Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Polling తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచుతున్నారు సీఎం జగన్. రోజుకు 3 సభలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇక ఈ రోజు కూడా 3 సభలు నిర్వహించనున్నారు. మొదటగా హిందూపురంలో సీఎం జగన్ ప్రచారం నిర్వహించనున్నారు. 3 బహిరంగ సభల్లో పాల్గొంటారు. ఉదయం 10 గంటలకు హిందూపురం అంబేద్కర్ సెంటర్లో సభ నిర్వహిస్తారు. హిందూపురంలో సీఎం జగన్ ఏం మాట్లాడతారు అని ఆయన ప్రసంగంపై ఆసక్తి నెలకొంది. తర్వాత మధ్యాహ్నం 12:30కు పలమనేరులో జగన్ సభ ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు నెల్లూరు గాంధీ సెంటర్లో జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. పెన్షన్ కోసం అవ్వాతాతలు బ్యాంకుల చుట్టూ తిరిగేలా చేశారని చంద్రబాబు దీనికి కారణం అంటూ మండిపడ్డారు సీఎం జగన్. మళ్లీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అవ్వాతాతల కోసమే తొలి సంతకం చేస్తానన్నారు సీఎం జగన్. జూన్ 4న వాలంటీర్లు ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేలా చేస్తాను అన్నారు.
ఇవాళ ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్తా ఉన్నా, అవ్వ తాత ఒక నెల ఓపిక పట్టండి, జూన్ 4వ తారీఖు దాకా ఓపిక పట్టండి, మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే నా మొట్టమొదటి సంతకం మీకోసం పెడతాను అని చెప్పి ప్రతి అవ్వ తాతకు చెప్తా ఉన్నా. మళ్ళీ జూన్ 4వ తారీఖున ఆ అవ్వ తాతల ఇంటికే మళ్ళీ వాళ్ళ మనవల్లగా వాళ్ళ మనవరాళ్ళగా మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ ఇంటికే వచ్చి ఆ అవ్వ తాతలకు చిక్కటి చిరునవ్వులతో సూర్యోదయానికంటే ముందే వాళ్ళ ఇంటికే పెన్షన్లు ఇచ్చే పరిస్థితి మీ బిడ్డ తెస్తాడు అని ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
ఈరోజు సీఎం జగన్ ప్రచారానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఈరోజు హిందూపురంలో సీఎం జగన్ ప్రచార సభ నిర్వహించబోతున్నారు. దీనిపై వైసీపీ వర్గాలు ఏమంటున్నాయి?
మరి కాసేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి హిందూపూర్కు చేరుకున్నారు. ఇప్పటికే ఆయన పుట్టపర్తి ఎయిర్పోర్ట్ కూడా జరిగింది. అక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో హిందూపూర్ చేరుకుంటారు. ప్రస్తుతం మనం సభా ప్రాంగణం దగ్గర ఉన్న పెద్ద ఎత్తున ఇప్పటికే వైసీపీ శ్రేణులు అయితే ఆ సభా ప్రాంగణానికి కూడా చేరుకున్న పరిస్థితి. మరోవైపు హిందూపూర్లో ఇప్పటివరకు కూడా గత 40 ఏళ్ల నుంచి కూడా బాలకృష్ణ అదేవిధంగా టీడీపీ అభ్యర్థులే గెలుచుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో హిందూపూర్లో వైసీపీ జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో వైసీపీ అయితే మాత్రం పెద్ద ఎత్తున ప్రణాళికలు రచించిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇక్కడ రెండుసార్లు గెలిచినటువంటి బాలకృష్ణ మూడోసారి హ్యాట్రిక్ కొట్టేందుకు సిద్ధపడుతుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ బోణి కొట్టాలనే ఉద్దేశంతో మాత్రం పక్కా ప్రణాళికలు రచిస్తుంది. ముఖ్యంగా కుప్పం, మంగళగిరితో పాటు బాలకృష్ణ హిందూపూర్ నియోజకవర్గాన్ని కూడా వైసీపీ టార్గెట్గా చేసుకుని అయితే మాత్రం ఎన్నికల ప్రచారం చేస్తుంది. ప్రధానంగా బీసీ మహిళ వర్సెస్ బాలయ్య అన్న నినాదంతో ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్న పరిస్థితుల్లో ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి తొలిసారి, అంటే 2019 ఎన్నికల తర్వాత తొలిసారి సీఎం జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి రావడం పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు కూడా ఏర్పాట్లు కూడా చేసి, ఎందుకంటే తొలిసారి సీఎం జగన్మోహన్ రెడ్డి బాలయ్య ఇలాకాలో ఎన్నికల ప్రచారం ప్రారంభించబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సభను సక్సెస్ చేసేందుకు మాత్రం వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మరోవైపు పోలీసులు కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. గతంలో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పోలీసులు అడుగడుగునా కూడా భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. ప్రతి బిల్డింగ్కు పైన ఎక్కడైతే మనం విజువల్స్లో చూసుకోవచ్చు ఒకసారి ఆ బస్సు ఉందో అక్కడి నుంచే మాట్లాడతారు సీఎం జగన్మోహన్ రెడ్డి. చుట్టూ ఉన్నటువంటి బిల్డింగులన్నిటికి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి కానిస్టేబుల్ కూడా ఏర్పాటు చేసి డ్రోన్లు ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay
అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవాళ హిందూపూర్లో ఏం మాట్లాడబోతున్నారు అనేది మాత్రం ఆసక్తికరంగా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే 40 ఏళ్లుగా ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలుచుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా బాలకృష్ణను ఓడించాలన్న ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు అనేది మాత్రం ప్రతి ఒక్కరిలో ఆసక్తిగా నెలకొంది. మరి కాసేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి హిందూపూర్కు రానున్నారు.
right Naresh, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.